అనంతపురానికి చెందిన లక్ష్మి అనే మహిళ చిట్టీల పేరుతో మోసం చేశానని తప్పుడు ఆరోపణలు చేసిందని చిట్టీల నిర్వాహకుడు జిట్టా రామ్మోహన్ యాదవ్ తెలిపారు. అనంతపురంలోని ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. లక్ష్మి తనకు అప్పుగా ఐదు లక్షలు ఇచ్చి వాటికి అధిక వడ్డీలు వేస్తూ తనను ఇబ్బందులకు గురిచేసిందని చెప్పారు. దాదాపు పదిహేడు లక్షల వరకు లక్ష్మికి తన భర్త గంగరాజుకు చెల్లించినట్లు తన దగ్గర ఆధారాలు ఉన్నాయన్నారు. దీనిపై జిల్లా ఎస్పీకి వివరణ ఇచ్చానని తెలిపారు. అధిక వడ్డీల పేరుతో తనను ఇబ్బంది పెట్టిన అంశాన్ని పరిగణలోకి తీసుకుని పోలీసులు కేసు నమోదు చేయాలని కోరారు.
పద్దెనిమిది లక్షల ఇరవై వేలు నాకు ఇవ్వాల్సింటే వడ్డీ డబ్బుల్ని చీటీ డబ్బులుగా మళ్లించి నాకు ఇవ్వాల్సింటే ఒక్క రూపాయి కూడా డబ్బులు చెల్లించలేదని ఎస్పీ గారికి పిటిషన్ ఇవ్వడం జరిగింది. లక్ష్మి అనే మహిళ ఫోన్ నంబర్తో సహా ఫోన్ ట్రాన్స్లేషను దరిదాపు పదిహేడు లక్షల రూపాయలు రిటర్న్ నేను చెల్లించడం జరిగింది. దయచేసి ఆమె మీద ఇమీడియట్లీ కేసు ఫైల్ చేయమని ఎస్పీ ఆఫీస్కి నిన్ననే పోయినా, ఆమె పోయిన వెంటనే నిన్న ఇమీడియట్లీ పోయిన ఎస్పీ దగ్గర పోయి సార్ ఇది ఫేక్ ప్రూఫ్తో సహా చూపించా. చూపించిన వెంటనే సార్ కూడా వెంటనే ఇమీడియట్లీ ఫోన్ చేసి ఇది విచారించి ఏదైనా తదుపరి చర్య తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది.